అక్షయ్ వచ్చాడనే ఆనందంతో అందరూ స్వీట్స్ అయితే తింటూ ఉంటారు. అలా స్వీట్ తింటూ కమల్ అయితే శ్రీకర్ అన్నయ్య ఎంత దినిగా వాదించాడు, అన్నయ్యని తీసుకొచ్చాడు. ఆ నాన్న నువ్వు తినిపించాల్సిన స్వీట్ అక్షయ్ అన్నయ్యకి కాదు, రండి రండి మీకు చెప్తాను రండి, నువ్వు తినిపించాల్సింది చిన్న అన్నయ్యకి అని చెప్పి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి శ్రీకర్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక రఘురామయ్య అయితే ఏం చేయక అలా చూస్తూ ఉంటాడు. రండి నాన్న మీకు చెప్తాను రండి అని చెప్పి కమల్ అయితే రఘురామయ్యని తీసుకొచ్చి ఆ శ్రీకర్ ముందైతే నిల్చోబెడుతూ ఉంటాడు. అదంతా చూసి అవని అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఏం జరుగుతుందో ఏంటో అని అలా చూస్తూ ఉంటుంది. ఏంట్రా ఏంటి నీ గోల అనేది అంటూ ఉంటాడు రఘురామయ్య. అదేంటి నాన్న ఇదంతా సాధించింది శ్రీకర్ అన్నయ్య, శ్రీకర్ అన్నయ్య కదా మీరు స్వీట్ తినిపించాలి అని చెప్పి కమల్ అయితే రఘురామయ్యని తీసుకొని వచ్చి శ్రీకర్కి స్వీట్ తినిపించమని చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. నాన్న తినిపిస్తారా లేదా అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక కమల్ అయితే దగ్గరుండి రఘురామయ్యతో స్వీట్ అయితే తినిపిస్తూ ఉంటాడు. అలా తినిపించగానే శ్రీకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ స్వీట్ అయితే తింటూ ఉంటాడు. ఇక అలా తింటూ వాళ్ళ నాన్నకాసి చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నన్ను క్షమించారు నాన్న, అంతకు మించి ఇంకేం నాకు అవసరం లేదు అని అయితే వాళ్ళ నాన్నకాసి చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు శ్రీకర్. ఇక వాళ్ళ నాన్న అయితే ఏం చేయకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక తలదించుకొని అలా ఉంటాడు. ఇక అదంతా చూసి వాళ్ళ అమ్మ చెల్లి వాళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళ కామెడీ అక్క కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటారు. ఇంతకు మించి ఇంకేం నాకు అవసరం లేదు నాన్న, మీరు నన్ను క్షమించారని చెప్పి శ్రీకర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు వాళ్ళ నాన్న కమల్ చేసిన పనికి.